హాయ్, హలో, నమస్తే, welcome to Khanishka Kaburlu. అపూర్వ చింతామణి కథలు, రచయిత శ్రీ సీతం రాజుగారు. ఎపిసోడ్ 12. పతాకశేన మహారాజు. మహర్షి గొప్పవాడని ఆయన ప్రజల పట్ల చేస్తున్న పనులను బట్టి బాగా ప్రచారమయ్యింది. ఆయన్ని ప్రజలు భగవంతునిగా ఎంచి ఆరాధించుచున్నారు. ప్రజల సంతోషానికి విజయశేఖరవర్మ యాత్రికుల సౌకర్యార్థం కొన్ని వసతులు కల్పించాడు. అయితే యోగి రాత్రి సమయాల్లో ఎవరూ రాకూడదని, వచ్చిన వారు అక్కడ ఉండరాదని ఆంక్ష పెట్టాడు. ఆయన చెప్పిందే అనుసరించారు ప్రజలు. కేదారగుప్తునకు జ్ఞానబోధలు చేయడానికి అనే నెపంతో రాకపోకలు ఎక్కువ చేశాడు మహర్షి. పతాకసేనుని హఠయోగి చెప్పుచేతల్లో ఉంచుకొని కొత్త మంతనాలు జరుపుతున్నాడు. ఈ సంగతి విజయశేఖరరాజు గుర్తించలేకపోయాడు. అందుకు కారణం హఠయోగి మీదున్న ఆయన నమ్మకమే. పతాకశేన మహారాజు మనం ఎవరూ పుట్టని సమయంలో, అంటే 100 సంవత్సరాల నాటి మాట ఇది. ఆ కథను మీకు వివరించుతాను, విను. ఈ హోటక ద్వీపంను పాలించిన వారు నా పూర్వీకులు. ఆ సమయంలో మణిశేఖరుడనువాడు విజయశేఖర వంశానికి చెందినవాడు. అప్పుడు ఇతను వచ్చి అంతఃపుర పరిచారికుడిగా ప్రవేశించాడు. అతను నటించిన కపటరాజభక్తికి రాజులు ఆదరించారు. అతన్ని తన శ్రేయోభిలాషిగా భావించారు. ఆ ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధం పెరిగింది. ఆ సమయంలో సింహాసనం చేజిక్కించుకునేందుకు మణిశేఖరుడు కుట్ర పన్నాడు. అప్పుడు పతాకసేనుడు పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చేందుకు ప్రయాణమై వెడుతూ నమ్మకం మీద పరిపాలించే బాధ్యతను, సంబంధమైన ప్రజల శ్రేయస్సును తను వచ్చే వరకు చూడమని ఆ బాధ్యతను అతని మీద పెట్టి వెళ్ళాడు. ఆ సమయంలో పాలనాధికారంను కొంతవరకు గుప్పెట్లో పెట్టుకున్న మణిశేఖరుడు కొంతమంది అనుచరులను ఏర్పరచుకున్నాడు. దేవుని ప్రసాదంలో విషం కలిపి రాజమందిరమునకు పంపించాడు. అప్పటికి తీర్థయాత్రలకు వెళ్లి వచ్చిన రాజు తిరిగి అంతఃపురానికి వచ్చాడు. విషపూరితమైన ఆహారం తీసుకోవడంతో మహారాజు భార్యాబిడ్డలు చనిపోతుండగానే ఆ సమయంలోనే మరికొంత సేనను నియమించి రాజకుటుంబానికి అపకారం తలపెట్టి కొందరు రాజోద్యోగులను బంధించి కారాగారంలో వేయించాడు. పురప్రజలను ఒకచోట చేర్చాడు. మణిశేఖరుడు రాజకుటుంబం మీద తనకు ఎంతో భక్తి ఉందని, జరిగిన ఘోరంలో తనకు ఏ విధమైన ప్రమేయమూ లేదని తియ్యని మాటలతో నమ్మించాడు. పతాకశేన మహారాజు కుటుంబ సభ్యులు మరణించారు. అతని కళ్ళబొల్లి మాటలు విన్నారు. ఇంకా ఎవరో ఎందుకు, మీరే మా ప్రభువులు కావాలి అన్నారు ప్రజలు ఏకకంఠంతో. ప్రజాకోరిక మీద కాంస్యపు నగరానికి రాజయ్యాడు మణిశేఖరుడు. ఆ సందర్భంలో పతాకశేన మహారాజు కుటుంబంతో సహా మరణించినందుకు కపట ప్రేమాభినందనను చూపించాడు మణిశేఖరుడు. వారసత్వపు హక్కుగా విజయశేఖరునకు ఈ విధంగా రాజ్యపాలన దక్కింది. ఇన్ని ఘోరాలు చేసి సింహాసనం చేజిక్కించుకుని ఈనాటికి పాలన సాగిస్తున్న ఈ కాంస్యనగరపు సింహాసనాన్ని తిరిగి చేజిక్కించుకోవాలన్న పట్టుదల నాలో ఉంది. సింహాసనం చేజిక్కించుకునేందుకే దెబ్బకు దెబ్బ కొట్టాలన్న ఆలోచనతో ఇక్కడ హఠయోగిగా నేను ఇక్కడ చేరింది. వారి మీద పగ తీర్చుకునేందుకు కాని వాళ్లకు సహాయపడేందుకు కాని కాదు. నాకు నీవు సన్నిహితుడవు కావున రహస్యంగా నీవు ఊ అంటే చాలు, ఈ కాంస్యనగరమే కాదు, ఈ హాటక ద్వీపమంతా నీ కైవసం అయ్యేట్లుగా చేయగలను అని చెప్పాడు యోగి. పతాకశేన వంశీయుడైన నీవు అంగబలం లేకపోయేనని భయపడకు. అన్నిటా ఎత్తుకు పై ఎత్తు వేసి తెలివిగా నీ వంశీయుల రాజ్యమును తిరిగి నీకు అప్పగించుతాను అన్నాడు యోగి. కేదారగుప్తుని మనసులో ఆశాదీపం వెలిగింది. ఆలోచిస్తూనే, మీ మాటల్ని నేను నమ్మవచ్చునా అని అడిగాడు. నమ్మితేనే మనిద్దరికీ మేలు జరుగుతుంది అన్నాడు యోగి. ఇప్పుడు నన్ను మీరు ఏం చేయమంటారు అని అడిగాడు కేదారగుప్తుడు. ఇక్కడ నుండి పారిపోమంటున్నాను అని చెప్పాడు యోగి. కేదారగుప్తుడు కొద్దిసేపు ఆలోచించాడు. యోగి చెప్పినట్లే చేయ నిర్ధారించాడు. తనకు రాజ్యం వస్తుందని చెబితే అనుమానాలతో అనుభవించలేకపోవటం ఎందుకని అనుకున్నాడు. ఆ వెంటనే యోగి మాటలు నమ్మి కేదారగుప్తుడు భార్యతో సహా తెల్లవారేసరికి అంతర్ధానమైనాడు. ఆ దంపతులే కాదు, వారితో పాటు హఠయోగి కూడా మాయమయ్యాడు. తప్పించుకుపోయిన రాజదంపతులు. రాజా, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి కదా? అవన్నీ నా చేతిలో ఉన్నాయి. నా అడుగులకు మడుగులొత్తే అనుచరులున్నారు. వారిని ఇక్కడ ఉంచాను. వారిలో నీకు సన్నిహితులు ఉన్నారు. నేను ఏది చెప్తే దాన్ని తక్షణం అమలు చేస్తారు వారు. నీవు కూడా నేను చెప్పినట్లు చేయాలి. అంటే నేను పిలిచినప్పుడు నా వెంట రావాలి అనగా కేదారగుప్తుని మనసులో పూర్తిగా హఠయోగి ఆధీనమైంది. అంతలో అతనికి ఒక అనుమానం వచ్చింది. యతీంద్ర, మీ సాయంతో నేను ఎక్కడికైనా తప్పించుకుని వెళ్ళగలను. కానీ నా భార్య ఇక్కడనే చిక్కుబడిపోతుంది. ఆ రాజకింకరులు ఆమెను బంధించగలరు. నా గురించిన వివరాలు చెప్పనందుకు ఆమెను చెరపట్టి తీసుకుపోగలరు రాజభటులు అనగానే ఈ అనుమానంకు హఠయోగి గర్వంతో చిన్నగా నవ్వాడు. కేదారగుప్తా, ఆ మాత్రం ఆలోచించకుండా ఇంత దూరం వచ్చానా? ఆమెను ఇక్కడే ఉంచు అంటే ఏం చెప్తారు? అడిగాడు కేదారగుప్తుడు. ఇప్పుడు చెప్పకూడదు అన్నాడు హఠయోగి. అయ్యా, తమరు నా క్షేమం కోరినవారు కదా, ఇప్పుడు నా కుటుంబ రహస్యం చెప్పరాదా అని అడిగాడు కేదారగుప్తుడు. మీరంతగా అడుగుతున్నారు కనుక చెప్తున్నాను, తొందరపడి నన్ను అపార్థం చేసుకోవద్దు అన్నాడు యోగి. కేదారగుప్తుడు మౌనంగా హఠయోగిని చెప్పమన్నట్లు చూశాడు. నిజంలో కన్నా అబద్ధం రుచి ఎక్కువ. విజయశేఖరుడు కుట్ర నాటకం ఆడుతున్నాడు. ఆ నాటకంలో మనమంతా పావులుగా ఉపయోగించుకోవాలని తలచాడు. అతని ఆటలు సాగనివ్వమని ఆయనకి తెలియదు. అతని చెప్పు చేతల్లో ఉండి ఉంటే నమ్మకం మీద మరో నేరంను మీకు చుట్టి ప్రజల చేత చీచీ అనిపించినా అనిపించగల ఘనుడు. అప్పుడు నీ భార్యకు ఎటు చూచినా ఏ ఆధారం లేకుండా పోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నీ భార్య రూప సంపద విజయశేఖరునికి నచ్చింది. ఆమె పొందును కోరుతున్నాడు. నీవు దూరమైతే మీ ఆవిడ ఒంటరిది అవుతుంది. అప్పుడు అతను అవలీలగా ఆమెను వశపర్చుకుంటాడు. నీ భార్య మీదున్న కోరికను అనుసరించి మీరు లొంగిపోయినా మిమ్మల్ని ఏమీ చేయకుండా మంచిగా ఉన్నట్లు ప్రయత్నిస్తుంటాడు. మిమ్మల్ని కష్టాలు పాలు చేయడం లేదు అంటే నీ భార్యను పొందాలన్న కోరికే కారణమని చెప్పక తప్పదు. యోగి మాటలు కేదారగుప్తునికి పూర్తిగా తలకు ఎక్కినాయి. ఆయన తన శ్రేయోభిలాషిగా పూర్తిగా విశ్వసించాడు. ఆ తరువాత ఏం జరిగింది? యోగి నిజమే చెప్పాడా? ఒకవేళ యోగి ఆడుతున్నది నాటకమైతే యోగి ఆడుతున్న నాటకం బయటపడేనా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని తప్పకుండా వినండి. మా వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే khanishka kaburlu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.